యువకుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని మొట్టమొదట ప్రకటన చేసింది నేను. కెసిఆర్ గారు మాదిగలకు చిన్న చూపు చూడటం జరుగుతూ ఉందనే టోటల్ మాదిగాస్ మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవటం జరిగింది.
ఉన్నారా? దా పైకి రా.
రేవంత్ రెడ్డి గారు అని నోరారా హృదయపూర్వకంగా ఆయనకు మద్దతు ఇచ్చాం. వారు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాం. సరే, రాజకీయాల్లో నిజాయితీ పనికిరాదేమో అనేది నలభై సంవత్సరాల తర్వాత కానీ నాకు అర్థం కాదు. కాకున్నా పర్వాలేదు, ఎన్టీ రామారావు గారి దయ వల్ల నేను అన్ని అనుభవించాను. మరి ఎవరు మిస్గైడ్ చేస్తున్నారు, ఎవరు ఈ పాపం మూట కట్టుకుంటున్నారు నాకు అర్థం కాదు. కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాలని కదా పార్టీలోకి వచ్చింది. వారు ముఖ్యమంత్రి కావటం జరిగింది. ఒక జాతి మొత్తాన్నే బయటపెట్టి పక్కన పెట్టి నెట్టేసి అవమానపరిచేటువంటి పద్ధతి. ఇవాళ మా జాతి మొత్తాన్ని పక్కన పెట్టేసి రిజర్వేషన్లే లేవు అన్నట్టుగా రిజర్వేషన్లకు దూరంగా పెట్టి మూడు స్థానాలు రిజర్వేషన్స్ ఉంటే, మరి ఎంపీ ఎంపీ స్థానాలు ఉంటే మూడు స్థానాల్లో మాదిగ కులానికి ఒక్కటి కూడా కేటాయించకపోవడం అనేటువంటిది ఇవాళ జాతి మొత్తం బాధపడుతున్న విషయంగా ఈ సందర్భంగానే తెలియదు. ఇది అవమానకరమైనటువంటి విషయంగా కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. దీన్ని ముఖ్యమంత్రి గారు కానీ, కాంగ్రెస్ హైకమాండ్ కానీ, మంత్రులు కానీ అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. మాదిగోళ్ళు ఉన్నారా లేదా ఈ రాష్ట్రంలో, అసలు ఉన్నామా లేమా మేము? రిజర్వేషన్ల అంబేద్కర్ ఇచ్చినటువంటి అవకాశాలు మాకు దక్కల్నా వద్దా? ఎన్నో సంవత్సరాలుగా అణచివేయబడ్డటువంటి ఈ కులాన్ని అంచెలంచెలుగా ఇప్పుడిప్పుడే చదువుకొని అన్ని రంగాల్లో కూడా ముందుకు వస్తున్నటువంటి ఈ రోజులలో మాదిగలను దూరం పెట్టాలి, ఎన్నికలకు మాదిగలకు స్థానమే ఇవ్వద్దు, వాళ్ళని అవమానపరచాలి, అంటచబుల్స్గా ఉంచాలి అనుకున్నటోళ్ళు ఎవరు? మీ కులానికి సీట్లే లేవన్నట్టుగా, రిజర్వేషనే లేదన్నట్టుగా నిజంగా మాదిగలంతా ఇవాళ ఊళ్ళల్లో చర్చించుకుంటా ఉన్నారు, బాధపడతా ఉన్నారు. నిజంగా మాదిగలు ఓట్లు వేయకపోతే పార్టీ భవిష్యత్తు ఏమిటి, కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఏమిటని నేను అడుగుతున్నా. నేను పది మంది ముఖ్యమంత్రులను చూశాను, ఎవరు కూడా ఈ రకమైన నిర్ణయం అయితే జరగలేదు. కులాన్ని పక్కన నెట్టేస్తే ఆ కులమంతా ఇవాళ తిరగబడితే పరిస్థితి ఏమిటి? కాంగ్రెస్ పార్టీ పదిహేడు స్థానాల్లో కూడా గెలవాలని కోరుకునేటువంటి వ్యక్తులం మేము. కానీ ఈ పాపం ఎవరు మూటగట్టుకుంటున్నారు? ఇది న్యాయమేనా? నేను కాంగ్రెస్ పార్టీ పెద్దలందరినీ నేను కోరుతా ఉన్నా, ఇది న్యాయమేనా? మంత్రులందరినీ నేను కోరుతా ఉన్నా, ఇది న్యాయమేనా? మీ నియోజకవర్గంలో మాదిగలు ఉన్నారా లేరా? నూట పదిహేడు పంతొమ్మిది నియోజకవర్గాల్లో మాదిగలు ఉన్నారా లేరా? చచ్చిపోయినరా? ఏమైనరా ఇవాళ ఈ కులానికి ఇంత అన్యాయం చేస్తా ఉన్నారు? చాలా బాధగా ఉందండి. ఏంది ఇవాళ నాకు డెబ్బై సంవత్సరాల వయసు వచ్చింది, నాకు పదవి ఉన్నా లేకపోయినా కాంగ్రెస్లో పడి ఉందాం అనుకుంటున్నా. ఏం చేయాలి చెప్పండి? ఈ జాతికి ఇంత అన్యాయమా?
ఆ కులమే లేదన్నట్టుగా రజ-, రిజర్వేషన్ నుంచే తీసేస్తారా? టీఆర్ఎస్ పార్టీ అటువంటిది నిజంగా కూడా ఆయన మా కులాన్ని రకరకాలుగా అణిచివేస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా పార్లమెంట్ సీట్లు ఒకటి వరంగల్, ఒకటి నాగర్ కర్నూలు కూడా ఇచ్చారు కెసిఆర్ గారు. ఎవరు చెప్పిన మాటలో విని పార్టీకి అన్యాయం జరిగేటువంటి పరిస్థితి తీసుకురావద్దని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ పరిస్థితి నుంచి, ప్రమాదం నుంచి కాపాడుకోవాలని మాత్రమే నేను విజ్ఞప్తి. ఇది చరిత్రాత్మకమైన తప్పు, మాదిగలకు ఇవ్వకపోవటం చరిత్రాత్మకమైనటువంటి తప్పు, సరిదిద్దుకోలేనటువంటి తప్పు, సరి చేసుకోవాలి. ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి. అపాయింట్మెంట్ కొరకు అడిగినా కూడా అపాయింట్మెంట్ ఎందుకో మాకు దొరకడం లేదు. తర్వాత పార్టీకి జరగబోయేటువంటి ప్రమాదాన్ని గుర్తెరిగి నేను మాట్లాడుతా ఉన్నా. ఆరు సార్లు ఎమ్మెల్యేనండి, ముప్పై సంవత్సరాలు, దాదాపుగా ముప్పై సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశాను. ఈ రాష్ట్రంలో నలుమూలలకు తెలిసినటువంటి వ్యక్తిగా ఈ రాష్ట్రంలో నేనున్నా, ఒక దళితుడిగా, ఒక దళిత నాయకుడిగా మేమేం పాపం చేశాము? పార్టీని గెలిపించుకోవటం మేము చేసిన నేరమా నేను అడుగుతున్నా. మేము ఎవరికో తిరగబడి మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు. న్యాయం చేయండి, మాకు మాదిగ జాతికి న్యాయం చేయండి.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Subscribe to City Light.
Hello guys, నేను మీ అశ్విని. సో సిటీ లైట్ ఈ న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలా మంచి ఎక్స్క్లూజివ్ కంటెంట్ దొరుకుతుంది మీకైతే. So go and subscribe E News City Light.